అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు బీజేపీలో చేరితే వారికి అంటిన మరకలు కూడా పోతాయని, ఆ పార్టీని వాషింగ్ పౌడర్ నిర్మా అంటూ ప్రతిపక్షాలు బీజేపీపై సెటైర్స్ వేస్తూ ఉంటాయి. తమకు నచ్చని గిట్టని నేతలపై కేంద్ర దర్యాప్తు సంస్థలైన ఈడీ, సిబిఐలను ప్రయోగించడం, తమకు అనుకూలంగా ఉంటే వారు ఎంత అవినీతి పరులైనా సరే వారిని పునీతులని చేయడం మోడీ ప్రభుత్వం ఎప్పటి నుంచో చేస్తున్న పని. ఈ నేపథ్యంలో అవినీతి కేసులు ఉన్న 25 మంది ఇతర పార్టీ నేతలు బీజేపీ గూటికి చేరడంతో కేసుల నుండి ఉపశమనం పొందినట్లు సమాచారం. 2014 నుండి అవినీతి కేసులు ఎదుర్కొంటున్న 25 మంది ప్రముఖ రాజకీయ నేతలు బీజేపీలో చేరారు. వీరిలో 10 మంది కాంగ్రెస్ నేతలు, ఎన్సీపీ, శివసేన పార్టీల నుండి నలుగురేసి, టీఎంసీ నుండి ముగ్గురు, టీడీపీ నుంచి ఇద్దరు, ఎస్పీ, వైఎస్ఆర్సీపీ నుండి ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. ఈ 25 మందిలో ఒక్క మహారాష్ట్ర నుండి 12 మంది నేతలు ఉన్నారు. అలాగే ఈ జాబితాలో ఉన్న 6 రాజకీయ నేతలు సార్వత్రిక ఎన్నికలకు కొన్ని వారాల ముందు బీజేపీలో చేరడం గమనార్హం. ఈ 25లో 20 మందిపై కేసుల విచారణ ఆగిపోగా మరో ముగ్గురిపై ఉన్న కేసులన్నీ కొట్టేశారు. ఇందులో అజిత్ పవార్, ప్రఫుల్ పాటిల్, హిమంతా బిశ్వ శర్మ, సంజయ్ సేథ్, సువేందు అధికారి, చగన్ భుజబల్, అశోక్ చవన్, నవీన్ జిందాల్, గీతా కోడా, బాబా సిద్దిక్ ఇలాంటి ప్రముఖ నేతలు ఉన్నారు. ఇక మన ఏపీ విషయానికి వస్తే సుజనా చౌదరి, సీఎం రమేష్, కొత్తపల్లి గీత అనే ముగ్గురు నాయకులు బీజేపీ అనే గంగలో మునిగి పాపాలు కడిగేసుకుని ఆ పార్టీ నుండి రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ లో టికెట్స్ కూడా పొందారు. 100 కోట్ల మేర అవకతవకలు జరిగాయంటూ టీడీపీ ఎంపీగా ఉన్న సీఎం రమేష్ కి చెందిన కంపెనీలపై 2018 అక్టోబర్లో IT శాఖ దాడులు జరిపింది. అయితే 2019 జూన్లో సీఎం రమేష్ బీజేపీ తీర్థం పుచ్చుకోవడంతో ఆయనపై IT దాడులు నిలిచిపోవడం, 2024 లోక్సభ ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా ఎంపికవడం జరిగింది. అలానే మాజీ కేంద్ర మంత్రి, మాజీ ఎంపీ సుజనా చౌదరిపై 3 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. బ్యాంకుల నుండి మోసపూరితంగా 360 కోట్లకు పైగా రుణాలు పొంది డిఫాల్ట్ చేశారని ఆ ఎఫ్ఐఆర్లు పేర్కొన్నాయి. 2019 ఏప్రిల్లో ఈడీ ఆయన కంపెనీలపై దాడి చేసి 315 కోట్లకు పైగా ఆస్తులను జప్తు చేసుకుంది. ఛార్జ్షీట్ నమోదైన తర్వాత 2019 జూన్లో బీజేపీ కండువా కప్పుకోవడంతో ఈ కేసు కారుకెళ్లిపోయింది. ప్రస్తుతం సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ నుండి ఎమ్మెల్యేగా ఎన్నికల బరిలో దిగారు. ఇక వైసీపీకి చెందిన కొత్తపల్లి గీత 2015లో 42 కోట్ల రుణాలు తీసుకుని పంజాబ్ నేషనల్ బ్యాంకును మోసం చేశారంటూ గీత, ఆమె భర్త పి రామకోటేశ్వరరావులపై 2015లోనే సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ కేసు విచారణ సాగుతున్న టైంలోనే 2019 జూలైలో బీజేపీలో చేరారు గీత. అయితే 2022 సెప్టెంబర్లో ప్రత్యేక కోర్టు గీత, ఆమె భర్త ఇద్దరికీ 5 ఏళ్లు జైలు శిక్ష విధించటం, ఆ వెంటనే తెలంగాణ హైకోర్టులో జైలు శిక్షపై స్టే ఇవ్వడంతో పాటు బెయిల్పై విడుదల చేసింది. కొత్తపల్లి గీతను బీజేపీ 2024 అరకు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించింది. ఇలా ఎన్ని అవినీతి పనులు చేసినా, ఎన్ని క్రిమినల్ కేసులున్నా బీజేపీలో చేరిపోయి చట్టం నుండి తప్పించుకోవచ్చు. ఇంకా టైం బాగుంటే ఆ పార్టీ నుండి ఎమ్మెల్యేనో ఎంపీనో అయిపోవచ్చు అని రాజకీయ నేతలు అంటున్నారు, రాజకీయవేత్తలు అంటున్నారు.